Hello friends, welcome to Crime Watch with Harshavardhan. నేను ఇప్పుడు చెప్పబోతున్న ఈ నిజమైన కథలో ఒక క్రైమ్ సినిమాకి సంబంధించిన అన్ని అంశాలు ఉన్నాయి. Love, lust, sex, violence, revenge, అక్రమ సంబంధాలు, ఇలా అన్ని అంశాలు ఈ కథలో ఉన్నాయి. నిజంగా జరిగిన ఈ కథ హర్యానాలోని గురుగ్రామ్లో జరిగింది. గురుగ్రామ్లో విక్రమ్, దీపిక అనే భార్యాభర్తలు ఉండేవారు. వీళ్ళిద్దరికీ 2013లో పెళ్లి జరిగింది. పెళ్ళైన తర్వాత వీళ్ళిద్దరికీ ఒక కూతురు, ఒక కొడుకు పుట్టారు. విక్రమ్ ఒక ప్రైవేట్ సెక్టార్లో జాబ్ చేస్తూ ఉండేవాడు. దీపిక ఒక ప్రైవేట్ బ్యాంక్లో జాబ్ చేస్తూ ఉండేది. వీళ్ళిద్దరి సంసారం చాలా హ్యాపీగా, సాఫీగా, సుఖంగా సాగిపోతూ ఉండేది. 2015వ సంవత్సరంలో వీళ్ళిద్దరూ ఎంప్లాయీసే, ఇద్దరు రెండు చేతులా సంపాదిస్తున్నారు. దాంతో అద్దె ఇంట్లో ఎంతకాలం ఉంటాం, సొంతంగా ఒక ఫ్లాట్ కొనుక్కుందామని ఇద్దరు నిర్ణయించుకున్నారు. దాంట్లో భాగంగా ఒక మంచి ఫ్లాట్ కోసం ఇద్దరు వెతకడం మొదలుపెట్టారు. మరోపక్క అదే గురుగ్రామ్లో షఫాలి అనే ఒక ఫ్రీలాన్స్ జర్నలిస్ట్ ఉండేది. షఫాలి కూడా పెళ్ళయింది. భర్త ఒక ప్రైవేట్ సెక్టార్లో జాబ్ చేస్తూ ఉండేవాడు. షఫాలి అదే గురుగ్రామ్లో అన్సాలి వ్యాలీలే అనే ఒక గ్రేటెడ్ కమ్యూనిటీలో ఉన్న అపార్ట్మెంట్లో రెండు ఫ్లాట్స్ కొనుక్కుంది. ఒక ఫ్లాట్లో తనుండేది, రెండో ఫ్లాట్ని అద్దెకిద్దామని అనుకునేది. కానీ రియల్ ఎస్టేట్ ఊపందుకోవడంతో మంచి లాభాలు వస్తాయనే ఉద్దేశంతో ఫ్లాట్ని అమ్మేయడానికి నిర్ణయించుకుని ఫ్లాట్ ఫర్ సేల్ అని అడ్వర్టైజ్మెంట్ ఇచ్చింది. ఈ విషయం తెలిసిన విక్రమ్ షఫాలిని కాంటాక్ట్ అయ్యాడు. షఫాలి, సరే మీరు వచ్చి ఫ్లాట్ చూసుకోండి, ఒకవేళ నచ్చిందంటే కొనుక్కుందురా అని చెప్పడంతో విక్రమ్ షఫాలి ఉంటున్న ఆ అపార్ట్మెంట్కి వెళ్ళాడు. 8వ అంతస్తులో ఉన్న తన ఫ్లాట్ని షఫాలి చూపించింది. విక్రమ్కి ఫ్లాట్ చాలా బాగా నచ్చింది. అంతకంటే షఫాలి ఇంకా నచ్చింది. షఫాలి కూడా విక్రమ్ని మొదటి చూపులోనే మనసు పారేసుకుంది. ఆ తర్వాత విక్రమ్ ఫ్లాట్ నచ్చడంతో ఇమీడియట్గా కొనేశాడు. తర్వాత తన భార్య దీపికతో, పిల్లలతో ఆ ఫ్లాట్కి షిఫ్ట్ అయ్యాడు. ఇక్కడ దీపిక మార్నింగ్ అనంగా జాబ్కి వెళ్ళి సాయంత్రం ఎప్పుడో ఇంటికి వచ్చేది. ఇక్కడ విక్రమ్ ఒక ప్రైవేట్ సెక్టార్లో జాబ్ చేస్తుండేవాడు, కానీ పెద్దగా పని ఉండేది కాదు. ఇక్కడ షఫాలి కూడా ఫ్రీలాన్స్ జర్నలిస్ట్గా చేస్తుండేది, పెద్దగా పని ఉండదు. భర్త ఒక ప్రైవేట్ సెక్టార్లో జాబ్ చేస్తుండేవాడు, ఎక్కువగా అవుట్ ఆఫ్ స్టేషన్ అవి ఇవి తిరుగుతూ ఉండేవాడు. దాంతో ఇద్దరికి కావాల్సినంత సమయం ఉండేది. దాంతో ఇద్దరు ఆ గేటెడ్ కమ్యూనిటీలోని పార్కులో లేదా వాకింగ్ ఏరియాలో ఇద్దరు వాకింగ్ చేసుకుంటూ కబుర్లు అవి చెప్పుకునేవారు. ఈ కబుర్లు కాస్త ప్రేమ కబుర్లోకి మారాయి. వాళ్ళిద్దరి మధ్య ఎప్పుడు సాన్నిహిత్యం ఏర్పడిందో, ఎప్పుడు ప్రేమ ఏర్పడిందో ఇద్దరికీ తెలియకుండా పోయింది. దీపిక మార్నింగ్ అనంగా వెళ్ళి సాయంత్రం ఇంటికి వచ్చేసరికి ఇక్కడ తన భర్త దీపిక, షఫాలి ఇద్దరు పార్కులో లేదా వాకింగ్ ఏరియాలో మాట్లాడుకుంటుండడం చూసి, సరే ఎంతైనా షఫాలి దగ్గర ఫ్లాట్ కొనుక్కున్నాం కదా, ఫ్రెండ్సే కదా, ఒక ఫ్రెండ్షిప్ కొద్ది మాట్లాడుకుంటున్నారు అని అనుకునేది తప్పితే వీళ్ళిద్దరి మధ్య వ్యవహారం నడుస్తోంది, వీళ్ళిద్దరూ ప్రేమించుకుంటున్నారన్న సంగతి దీపికి తెలియదు. ఇక్కడ షఫాలి, విక్రమ్ ఇద్దరు ప్రేమించుకోవడం మొదలుపెట్టారు. ఇద్దరి మధ్య శారీరక సంబంధం ఏర్పడింది. ఇద్దరు ఒకరిని విడిచి ఒకరు ఉండలేని స్థితికి వచ్చేశారు.
షఫాలి ఒకరోజు విక్రమ్తో, మనిద్దరము ఒకరిని విడిచి ఒకరు ఉండలేకపోతున్నాం, కాబట్టి ఇద్దరము పెళ్లి చేసుకుందాం. కానీ నాకు పెళ్ళైంది, నీకు పెళ్ళైంది, నేను నా భర్తకు విడాకులు ఇచ్చేస్తాను, నువ్వు నీ భార్యకు విడాకులు ఇచ్చేయి, దాంతో ఇద్దరం పెళ్లి చేసుకుని హ్యాపీగా జీవిద్దాం అనేసరికి ఇక్కడ విక్రమ్ షఫాలి ప్రేమలో నిండా మునిగిపోయినాడు. వెంటనే ఒప్పుకున్నాడు. షఫాలి తన భర్తతో తన సంబంధం గురించి చెప్పింది. ఇలా విక్రమ్ అంటే నాకు ఇష్టం, అందుకే అతన్ని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను, మీకు విడాకులు ఇవ్వాలనుకుంటున్నాను అని చెప్పేసరికి షఫాలి భర్త మరి ఏ మూడ్లో ఉన్నాడో అర్థం చేసుకున్నాడో తెలియదు కానీ, సరే నీ ఇష్టం, నీకు విక్రమ్ అంటే ఇష్టం, అతన్ని పెళ్లి చేసుకోవాలనుకుంటే పెళ్లి చేసుకో, మీరిద్దరు హ్యాపీగా ఉండాలని చెప్పి షఫాలి భర్త ఫ్లాట్ని వదిలిపెట్టి తన భార్యను వదిలిపెట్టి వెళ్ళిపోయాడు. షఫాలి విడాకుల కోసం కోర్టులో పిటిషన్ పెట్టింది. పెట్టిన వెంటనే షఫాలి విక్రమ్తో, నేను నా భర్తను ఒప్పించేశాను, ఇక నీ వంతు, నువ్వు తొందరగా దీపికను ఒప్పించి విడాకుల కోసం నువ్వు కూడా ఒప్పించావంటే మనిద్దరం హ్యాపీగా పెళ్లి చేసుకోవచ్చు అని చెప్పడంతో విక్రమ్ దీపికకి షఫాలితో తమ సంబంధం గురించి చెప్పి విడాకులు కావాలి అనేసరికి దీపిక ఒక్కసారిగా షాక్కి గురైంది. ఇంతకాలం తన భర్త షఫాలితో కలిసి తిరుగుతున్నాడు, మాట్లాడుకుంటున్నాడు, కబుర్లు చెప్పుకుంటున్నాడంటే ఏదో ఫ్రెండ్షిప్ కొద్దీ కబుర్లు చెప్పుకుంటున్నాడు అనుకుంది తప్పితే వీళ్ళిద్దరూ ఇలా ఇంత చేస్తారని దీపిక ఊహించలేదు. దాంతో షాక్కి గురైంది. ఇప్పుడు తన భర్తకి విడాకులు ఇస్తే తన పరిస్థితి ఏంటి, తన పిల్లల పరిస్థితి ఏంటి, ఇద్దరూ చాలా చిన్నపిల్లలు అని దీపిక విడాకులు ఇవ్వడానికి ఒప్పుకోలేదు. దాంతో విక్రమ్కి కోపం వచ్చింది. ఇదే విషయాన్ని తన గర్ల్ ఫ్రెండ్ షఫాలికి చెప్పాడు. షఫాలి విక్రమ్ని రెచ్చగొడుతూ ఉండేది. అదేంటి, నేను ఒక ఆడదాని అయి ఉండి నా భర్తని ఒప్పించి విడాకుల కోసం ఆల్రెడీ నేను కోర్టులో పిటిషన్ కూడా వేశాను, నువ్వు ఒక మగాడివై ఉండి నీ భార్యకి విడాకులు ఒప్పించలేకపోతున్నావా అని రెచ్చగొడుతూ ఉండేది. విక్రమ్ దీపికని హింసించేవాడు, వేధించేవాడు. నాకు విడాకులు, నేను షఫాలితో వెళ్ళిపోవాలనుకుంటున్నానంటే ఇక్కడ దీపిక తన పిల్లల కోసం, తన భవిష్యత్తు కోసం విడాకులు ఇవ్వడానికి ఒప్పుకోలేదు. ఈ క్రమంలో ఒక రోజు 2018 సంవత్సరం వచ్చేసింది. వీళ్ళకి పెళ్ళై 5 సంవత్సరాలు గడిచిపోయాయి. 2018 ఏప్రిల్ నెలలో షఫాలి విక్రమ్ ఇద్దరు కలిసి లద్దాఖ్ వెళ్ళారు. అక్కడ ఒక హోటల్లో దిగారు. ఇద్దరు ఎంజాయ్ చేశారు. ఆ తర్వాత షఫాలి విక్రమ్ ఇద్దరు చర్చించుకున్నారు. షఫాలి విక్రమ్తో, నీ భార్య దీపిక ఎంత అడిగినా నీకు విడాకులు ఇవ్వట్లేదు, దీనికి ఒకటే పరిష్కారం, అడ్డుగా ఉన్న దీపికని మనం తొలగించుకున్నామంటే ఇక మన ఇద్దరం హ్యాపీగా జీవించవచ్చు అని అడిగేసరికి విక్రమ్ ఒప్పుకున్నాడు. సరే దీపికని హత్య చేస్తాం, కానీ ఎలా, పోలీసులు పట్టుకుంటే ప్రపంచానికి ఏం చెప్దాం ఏంటంటే ఇద్దరు కలిసి ప్లాన్ వేసుకుని, నువ్వు ఒక పని చేయి, మన ఇద్దరం ఎలాగైతే ఇప్పుడు లద్దాఖ్ అనే హిల్ స్టేషన్కి వచ్చామో నువ్వు దీపికని ఏదో వంకతో ఒక హిల్ స్టేషన్కి తీసుకెళ్ళు, అక్కడికి ఎంజాయ్ చేద్దామని అన్ని చెప్పి ఒక ఎత్తైన ప్రదేశంలో తీసుకెళ్లి లోయలకు తోసి ప్రమాదవశాత్తు పడిపోయిందని మనం లోకాన్ని పోలీసుల్ని నమ్మిద్దామని చెప్పేసరికి విక్రమ్కి ఆ ప్లాన్ నచ్చింది. ఇద్దరు ఆ ప్లాన్ వేసుకుని ఆ తర్వాత విక్రమ్ మళ్ళీ తిరిగి గురుగ్రామ్ వచ్చాడు. తన భార్య దీపికతో, మనం ఎంతకాలం ఇలా గొడవలు పడతాం, అలా అవుట్ ఆఫ్ స్టేషన్ వెళ్ళొద్దాం, కొద్దిగా రిలాక్స్గా ఉంటుంది అని దీపికని చెప్పేసరికి దీపిక హ్యాపీగా ఒప్పుకుంది. దీపికని ఇద్దరు పిల్లల్ని తీసుకుని విక్రమ్ నైనితాల్ వెళ్ళాడు. నైనితాల్లోని ఒక హోటల్లో దిగారు.
విక్రమ్ ఈ విషయాలన్నీ తన గర్ల్ ఫ్రెండ్ షఫాలికి చెబుతూ వస్తున్నాడు. ఇద్దరి మధ్య చాటింగ్ జరుగుతోంది. షఫాలి అడుగుతోంది విక్రమ్ని, నువ్వు తీసుకొచ్చావు కదా, మళ్ళీ వెంటనే తొందరగా ఒక ఎత్తైన ప్రధానికి పర్వత ప్రాంతానికి తీసుకెళ్ళి అక్కడి నుంచి తోసేయి అని మెసేజ్లు పెడుతోంది. ఇక్కడ విక్రమ్ దీపికతో మనం సరదాగా అలా బయటికి వెళ్ళొద్దామంటే దీపిక విక్రమ్ ప్లాన్ని గ్రహించిందో లేకపోతే నిజంగా తన ఒంట్లో బాగలేదో ఏమో తెలియదు కానీ, ఏమండి నేను రాలేను, నాకు ఒంట్లో బాగలేదు, తలనొప్పిగా ఉంది, జ్వరంగా ఉన్నట్టుంది, మీరు పిల్లల్ని తీసుకుని మీరు బయటికి వెళ్ళి హ్యాపీగా ఎంజాయ్ చేసిరండి అంటే ఇక్కడ విక్రమ్ దీపికని బయటకు తీసుకెళ్ళడానికి శతవిధాలా ట్రై చేస్తున్నాడు. కానీ దీపిక ఏమో నాకు ఒంట్లో బాగలేదు, రాలేదని చెప్తుంది. ఇక్కడ విక్రమ్ ఎప్పటికప్పుడు ఈ విషయాలన్నీ తన గర్ల్ ఫ్రెండ్ షఫాలికి వాట్సాప్ మెసేజ్లో చెప్తూ ఉన్నాడు. దాంతో షఫాలి, నువ్వు ఒక చేతగాని వాడివి, you are a loser అని వాట్సాప్లో మెసేజ్ పెట్టింది. ఆ మెసేజ్ చూసిన విక్రమ్ ఉడుకుపోయాడు, కోపంతో రగిలిపోయాడు. కానీ దీపిక రానుంటుంది, కానీ ఏమీ చేయలేని పరిస్థితి. దాంతో చేసేదేమీ లేక మళ్ళీ తిరిగి తన భార్య పిల్లల్ని తీసుకుని గురుగ్రామ్ వచ్చేసాడు. ఇక వచ్చినప్పటి నుంచి దీపికని వేధించడం మొదలుపెట్టాడు. నువ్వు నాకు విడాకులు అంటే ఇవ్వట్లేదు, ఎందుకు ఇవ్వట్లని దీపికని తిట్టేవాడు, కొట్టేవాడు. 2018 అక్టోబర్ 17వ తారీఖు ఆ రోజు కర్వా చౌత్. దీన్ని ఉత్తరాది వారు ఎంతో పవిత్రంగా గొప్పగా చేసుకుంటూ ఉంటారు. భార్యలు తమ భర్తల భవిష్యత్తు కోసం, మంచి కోసం ఆ రోజు ఉపవాసం ఉంటారు. దీపికని ఆ రోజు విక్రమ్ తీవ్రంగా కొట్టి వేధించడంతో దీపిక తన అత్తమామలకి అంటే విక్రమ్ తల్లిదండ్రులకి ఈ విషయం చెప్పి ఏడ్చుకుంటూ, ఇలా మీ కొడుకు నన్ను వేధిస్తున్నాడు, విడాకులు ఇవ్వమంటున్నాడు అని చెప్పేసరికి విక్రమ్ తల్లిదండ్రులు విక్రమ్ ఇంటికి ఫ్లాట్కి వచ్చి విక్రమ్కి క్లాస్ పీకారు. అదేంట్రా, పెళ్ళై 5 సంవత్సరాలు కూడా కాలేదు, ఇద్దరు చిన్న చిన్న పిల్లలున్నారు, మంచి భార్య ఉంది, నువ్వు పరాయి స్త్రీ మోజులు పడి నీ భార్యకి విడాకులు ఇస్తావా, ఇది మంచి పద్ధతి కాదు అని క్లాస్ పీకి వాళ్ళు వెళ్ళిపోయారు. అప్పటికి రాత్రి 9:30 గంటలు అవుతుంది. ఈ విషయం తన గర్ల్ ఫ్రెండ్ షఫాలికి చెప్పాడు. ఇలా దీపిక నా తల్లిదండ్రులకి చెప్పింది, వాళ్ళు వచ్చారు, నన్ను క్లాస్ పీకర్ అని చెప్పడంతో షఫాలి విక్రమ్కి వాట్సాప్లో ఒక మెసేజ్ పెట్టింది. బాల్కనీ సే నీచే ఫేక్ దో కమీనేకో అని మెసేజ్ పెట్టింది. అంటే బాల్కనీ నుంచి కిందకు తోసేయి ఆ దొంగ ముండని అని మెసేజ్ పెట్టింది. ఆ మెసేజ్ చూసిన తర్వాత విక్రమ్ అసలే కోపంలో ఉన్నాడు. ఇంకా కోపంతో ఊగిపోతూ దీపిక జుట్టు పట్టుకుని మెడ పట్టుకుని బాల్కనీకి లాక్కురావడానికి ట్రై చేస్తున్నాడు. దీపికనేమో తన భర్తను వేడుకుంటుంది, ఏమండి నన్ను చంపొద్దు, నన్ను చంపితే పిల్లలు అనాథలైపోతారు, ఇద్దరు చిన్న చిన్న పిల్లవాళ్ళు, నన్ను వదిలేయండి, నన్ను చంపొద్దని వేడుకుంటే విక్రమ్ వినిపించుకోకుండా కనికరం లేకుండా దీపిక జుట్టు పట్టుకుని మెడ పట్టుకుని బాల్కనీకి లాక్కొస్తున్నాడు. దీపిక మరోపక్క ప్రతిఘటిస్తోంది, వేడుకుంటుంది, నన్ను చంపొద్దు, నా పిల్లలంటే నాకు చాలా ఇష్టం, నేను చచ్చిపోయానంటే పిల్లలు అనాథలైపోతారని అభ్యర్థిస్తోంది. ఒక పక్క మరో పక్క ప్రతిఘటిస్తోంది. అయినా సరే విక్రమ్ పశుబలం ముందు దీపిక బలం సరిపోలేదు. దీపికని జుట్టు పట్టుకుని మెడ పట్టుకుని బాల్కనీకి ఈడ్చుకుంటూ వచ్చాడు. అప్పటికి దీపిక ఇంకా అభ్యర్థిస్తూనే ఉంది. అయినా సరే విక్రమ్ వినిపించుకోకుండా దీపికని బలవంతంగా బాల్కనీ నుంచి కిందకి తోసేశాడు. తోసినప్పుడు కూడా దీపిక చివరి ప్రయత్నంగా విక్రమ్ చేతిని పట్టుకుంది.
అటుపక్క Balcony నుంచి చెయ్యి పట్టుకుని వేలాడుతోంది. వేలాడుతూ కూడా తన భర్తని వేడుకుంటుంది, ఏమండి నేను చచ్చిపోతానండి, నేను చచ్చిపోతే పిల్లలు అనాథలైపోతారు, నన్ను రక్షించండి, పైకి లాగండి అని వేడుకుంటున్నా కూడా విక్రమ్ కనికరించకుండా ఆ చెయ్యిని విదిలించుకున్నాడు. ఆ విదిలించుకునే క్రమంలో ఇలా గీసుకుంటూ కూడా చివరి ప్రయత్నంగా చేతిని వదిలిపెట్టేసుకుంది. 8 అంతస్తుల నుంచి కిందకి పడిపోయి అక్కడికక్కడే స్పాట్లో దీపిక తలపగిలి తీవ్ర రక్తస్రావం కావడంతో చనిపోయింది. ఇక్కడ విక్రమ్ తెలివిగా ఆ Balcony ఉన్న ఒక పూల కుండీని కిందకి విసిరేశాడు. ఆ తర్వాత బాల్కనీలోనే మరో 2 కుండీల్ని పగలగొట్టాడు. ఎందుకంటే ప్రమాదవశాత్తు తన భార్య కాలు జారి పడిపోయిందని నమ్మించడం కోసం. ఆ తర్వాత విక్రమ్ ఏమీ తెలియని వాళ్ళ నా భార్య పొరపాటున పడిపోయిందని అరుచుకుంటూ ఏడ్చుకుంటూ కిందకొచ్చాడు. ఇతని ఏడుపులు అరుపులు విన్న ఇరుగు పొరుగు ఫ్లాట్స్లో ఉంటున్న వాళ్ళందరూ వచ్చి చూసరికి దీపిక అక్కడ రక్తపు మడుగులో కింద పడింది. హుటాహుటిన హాస్పిటల్ తరలించారు. కానీ డాక్టర్ అప్పటికే చనిపోయిందని డిక్లేర్ చేశాడు. దీపిక తల్లిదండ్రులకి, విక్రమ్ తల్లిదండ్రులకి విషయం తెలిసి హుటాహుటిన పరిగెత్తుకుంటూ వచ్చారు. పోలీసులు దీపికకి పోస్ట్మార్టం నిమిత్తం గవర్నమెంట్ ఆసుపత్రికి పంపించారు. ఆ తర్వాత దీపిక తల్లిదండ్రులకి అనుమానం వచ్చింది. ఎందుకంటే దీపిక తన భర్తతో జరుగుతున్న ఈ గొడవ గురించి ఆల్రెడీ తన తల్లిదండ్రులు చెప్పింది. దాంతో దీపిక తండ్రి పోలీసులకి కంప్లైంట్ చేశాడు. నా కూతురు పొరపాటున కాలు జారి పడిపోయి ఉండొద్దు, ఏదో జరిగింది, విక్రమే నా అల్లుడే ఏదో చేసుంటాడని పోలీసులకి కంప్లైంట్ ఇవ్వడంతో పోలీసులు విచారణ మొదలుపెట్టారు. ఈ లోపల పోస్ట్మార్టం రిపోర్ట్ వచ్చింది. విక్రమేమో మరోపక్క పోలీసుల దగ్గర, బంధువుల దగ్గర, అందరి దగ్గర తన భార్య దీపిక పొరపాటున కాలు జారిపోయి Balcony నుంచి పడిపోయిందని ఏడ్చుకుంటూ నటిస్తున్నాడు. ఎప్పుడైతే పోలీసులకి దీపిక తండ్రి కంప్లైంట్ ఇవ్వడంతో పోలీసులు విచారణ మొదలుపెట్టారు. ఈ లోపల పోస్ట్మార్టం రిపోర్ట్ కూడా వచ్చింది. ఆ రిపోర్టులో 8వ అంతస్తు నుంచి కిందకి పడిపోవడంతో అంతర్గత అవయవాలు దెబ్బతిని తీవ్ర రక్తస్రావం జరిగి దీపిక చనిపోయినుంది. అలాగే దీపిక చేతి వేళ్ల గోళ్లలో విక్రమ్ చర్మం ఇరుక్కుపోయి ఉందని పోస్ట్మార్టం రిపోర్టులో ఉంది. అప్పుడు పోలీసులకు అనుమానం వచ్చింది. ఒకవేళ యాక్సిడెంటల్గా కింద పడిపోయి ఉంటే విక్రమ్ చేతిని ఎందుకు పట్టుకుని ఉంటుంది, ఆ చేతి గోళ్లలో చర్మం ఎందుకుంటుందని విక్రమ్ని పరీక్షిస్తే విక్రమ్ చేతి మీద ఆ చేతి గోళ్ల ఘాటులవి కనిపించాయి. పోలీసులకు అనుమానం వచ్చింది. తమదైన శైలిలో ప్రశ్నించేసరికి విక్రమ్ చేసేది లేక వేరే దారి లేక తానే బలవంతంగా తోసి హత్య చేశానని ఒప్పుకున్నాడు. మరోపక్క పోలీసులు విక్రమ్కు సంబంధించిన ఫోన్ని, ల్యాప్టాప్ని స్వాధీనం చేసుకుని అందులో చూస్తే షఫాలికి విక్రమ్కి మధ్య జరిగిన కొన్ని వందల సంభాషణలు, చాటింగు ఇవన్నీ బయటపడ్డాయి. ఎప్పుడైతే షఫాలి విక్రమ్ ఇద్దరూ కలిసి లడాక్ వెళ్ళారో అక్కడ you are a loser అన్న చాటింగు, అలాగే Balcony నుంచి కిందకు తోసే దొంగముండని అని హిందీలో పెట్టిన మెసేజ్లు, అలాగే వీళ్ళిద్దరి మధ్య జరిగిన అనేక వందల మెసేజ్లు ఇవన్నీ బయటపడ్డాయి. అలాగే విక్రమ్ ఫోనులో షఫాలితో సన్నిహితంగా ఉన్నప్పుడు తీసుకున్న ఫోటోలు, అలాగే వీళ్ళిద్దరూ శారీరకంగా కలుస్తున్నప్పుడు లేదా సన్నిహితంగా ఉన్నప్పుడు తీసుకున్న వీడియోలు ఇవన్నీ బయటపడ్డాయి. ఈ సాక్ష్యాలన్నీ పోలీసులు సరిపోయి దాంతో పోలీసులు షఫాలిని కూడా అరెస్ట్ చేశారు.
షఫాలీని అరెస్ట్ చేసే టైంకి షఫాలి 6 నెలల గర్భవతి. అయినా సరే పోలీసులు ఇద్దరి మీద కేసు అది నమోదు చేశారు, జైలుకు పంపించారు. ప్రస్తుతం వీళ్ళిద్దరూ జైల్లో ఉన్నారు. కోర్టులో కేసు నడుస్తోంది. తీర్పు ఇంకా రాలేదు. వచ్చిన తర్వాత వీళ్ళిద్దరి మధ్య కోర్టు ఏ విధమైన శిక్ష విధిస్తుంది ఏంటన్న అప్డేట్స్ దొరికిన వెంటనే మీకు తెలియజేస్తాను. మరోపక్క విషాదకరమైన విషయం ఏంటంటే, తల్లి చనిపోయే నాటికి కూతురు వయస్సు 4 సంవత్సరాలు, కొడుకు 6 నెలలు, 6 మంత్స్ ఓన్లీ. తల్లి చనిపోయింది, తండ్రి జీవితాంతం జైల్లో ఉంటాడు. ఇక్కడ ఇద్దరు చిన్న చిన్న పిల్లలు, అభం శుభం తెలియని ఈ పిల్లలు అనాథలైపోయారు. విక్రమ్కి పెళ్ళై 5 సంవత్సరాలు కూడా కాలేదు, షఫాలి మోజులో పడ్డాడు. షఫాలి కూడా పెళ్ళైంది. మరి ఈ విక్రమ్లో ఏం చూసిందో ఏమో, విక్రమ్ మోజులో పడింది. ఇద్దరూ కలిసి దీపికని అడ్డు తొలగేందుకు అనుకున్నారు. కానీ వీళ్ళిద్దరూ ఇప్పుడు జీవితం కలిసి ఉండలేరు. మరోపక్క భార్యని హత్య చేశాడు. ఇద్దరు చిన్నపిల్లల్ని అనాథలు చేసిన దుర్మార్గుడు విక్రమ్ అయిపోయాడు. ఇలా ఇటువంటి సంబంధాల్లో ఎక్కువ శాతం ఈ హత్యలకే దారితీస్తాయి. చిన్నపిల్లలు అభం శుభం తెలియని వాళ్ళు అనాథలుగా మిగిలిపోయిన ఉదంతాలు ఎన్నో కేసుల్లో జరిగాయి. చూద్దాం వీళ్ళిద్దరి పట్ల కోర్టు ఏ విధంగా స్పందిస్తుంది ఏంటి అన్నది. మరో నిజమైన కథతో నేను మళ్ళీ మీ ముందుంటాను. అప్పటిదాకా మీరు మీ కుటుంబ సభ్యులు క్షేమంగా, సురక్షితంగా, అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటూ మీ హర్షవర్ధన్.